Rebel star Prabhas pan India హీరోగా భారీ పాపులారిటీని సొంతం చేసుకున్న ఈయన బాహుబలి సినిమా తర్వాత వరుస పెట్టి పాన్ ఇండియా చిత్రాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. సక్సెస్ ఫెయిల్యూర్ తో సంబంధం లేకుండా ప్రేక్షకులను అలరిస్తున్న ప్రభాస్ తాజాగా మారుతి దర్శకత్వంలో the Raja Saab cinema చేస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి 9వ తేదీన ఈ సినిమా విడుదల కాబోతోంది. మరోవైపు హను రాఘవపూడి డైరెక్షన్ లో ఒక సినిమా చేస్తున్నారు ప్రభాస్. అటు the Raja Saab తో పాటు ఇటు హను మూవీతో షూటింగ్ లో కూడా పాల్గొంటూ రెండింటిని త్వరగా కంప్లీట్ చేసే పనిలో పడ్డారు ప్రభాస్. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు చూపిస్తున్న ప్రేమకి thank you. ఇదిలా ఉండగా ఈ సినిమాకి FAUJI అనే టైటిల్ అనుకున్నట్లు వార్తలు వచ్చాయి. కానీ దీనిపైన అధికారిక ప్రకటన వెలువడలేదు. అయితే ఈ సినిమా టైటిల్ ని అనూహ్యంగా లీక్ చేశారు యంగ్ హీరో ప్రదీప్ రంగనాథన్. విషయంలోకి వెళ్తే కీర్తి శరవణన్ దర్శకత్వంలో ప్రదీప్ రంగనాథ్ హీరోగా ప్రేమలు బ్యూటీ మమితా బైజు హీరోయిన్ గా రాబోతున్న చిత్రం డ్యూడ్ అక్టోబర్ 17వ తేదీన దీపావళి సందర్భంగా థియేటర్లలో విడుదల కాబోతుంది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పైన నవీన్ ఏర్నేని, వై రవిశంకర్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో శరత్ కుమార్, నేహా శెట్టి, రోహిణి తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్ జోరు పెంచిన ప్రదీప్ రంగనాథన్ తాజాగా డ్యూడ్ సినిమా ప్రమోషన్లలో భాగంగా అనుకోకుండా ప్రభాస్ హను రాఘవపూడి కాంబినేషన్ లో వస్తున్న సినిమా టైటిల్ ను లీక్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. విషయంలోకి వెళ్తే మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పైన డ్యూడ్ సినిమా నిర్మితమవుతున్న విషయం తెలిసిందే. అదే విధంగా ఇదే బ్యానర్ పైన అటు హను రాఘవపూడి ప్రభాస్ కాంబినేషన్ లో వస్తున్న సినిమా కూడా రూపుదిద్దుకుంటోంది. ఈ నేపథ్యంలోనే మైత్రి మూవీ మేకర్స్ అభిరుచిని వర్ణిస్తూ ప్రదీప్ రంగనాథన్ ఇలా కామెంట్ చేశాడు. నేను ఈ విషయం చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ప్రభాస్ సార్ నటిస్తున్న FAUJI సినిమాని కొన్ని క్లిప్పింగ్స్ చూశాను. ఈ క్లిప్పింగ్స్ మేకర్స్ అభిరుచిని చూపించాయి. ఎంతటి అభిరుచి అసాధారణమంటూ పొగిడేశారు ప్రదీప్ రంగనాథన్. ఇకపోతే ప్రదీప్ రంగనాథన్ చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఎన్ని రోజులు ప్రభాస్ హను రాఘవపూడి కాంబినేషన్ లో రాబోతున్న సినిమాకి FAUJI అనే టైటిల్ రూపంగానే వినిపించింది. దీనికి తోడు ఇప్పుడు ప్రదీప్ కూడా అదే టైటిల్ ని యాక్సిడెంటల్ గా అనౌన్స్ చేయడంతో ఇక ఖచ్చితంగా ఈ సినిమా టైటిల్ ఇదే అంటూ అభిమానులందరూ ఫిక్స్ అయిపోతున్నారు. ఏది ఏమైనా ప్రదీప్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారినా టైటిల్ పైన క్లారిటీ ఇచ్చారని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ప్రభాస్ హను రాఘవపూడి కాంబోలో వస్తున్న ఈ సినిమాను హిస్టారికల్ ఫిక్షన్ మూవీ 1940లో జరిగిన యథార్థ ఘటనల ఆధారంగా ఈ సినిమా రూపొందుతున్నట్లు చిత్ర నిర్మాణ సంస్థ అఫీషియల్ గా వెల్లడించింది. ఆధిపత్యం కోసం యుద్ధం జరిగినప్పుడు ఓ యోధుడు దేనికోసం పోరాటం చేశాడో చెప్పబోతున్నాడు.
1940 నాటి హిస్టారికల్ ఫిక్షన్ గా ప్రభాస్ హను కాంబినేషన్ తెరకెక్కబోతోంది. 1940లో ప్రపంచవ్యాప్తంగా పలు చారిత్రాత్మక ఘటనలు జరిగాయి. జర్మన్ విమానం ఫిబ్రవరి 3, 1940న ఇంగ్లాండ్ మీదుగా వెళ్తుండగా కూల్చివేయబడింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు రెండో ప్రపంచ యుద్ధానికి దారితీశాయి. అదే ఏడాది జర్మనీ దండెత్తి పలు దేశాలను తన ఆధీనంలోకి తెచ్చుకుంది. రెండో ప్రపంచ యుద్ధం భారత్ కు లింక్ పెట్టి ఈ సినిమాను తెరకెక్కించబోతున్నట్టు తెలుస్తోంది. 1940లో భారత స్వాతంత్ర పోరాటం కోసం రూపుదిద్దుకుంటున్న ఆజాద్ హింద్ ఫౌజ్ బేస్ చేసుకుని ఈ సినిమా కథను రాసినట్లు సమాచారం. అంతేకాదు, ఈ చిత్రంలో ప్రభాస్ ఆజాద్ హింద్ ఫౌజ్ లో సైనికుడిగా కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. ఈ మూవీలో ప్రభాస్ సరసన ఇమాన్వి హీరోయిన్ గా నటిస్తుండగా Bollywood veteran actor Mithun Chakraborty, senior నటి జయప్రద కీలక పాత్రలు పోషించబోతున్నారు. ఈ సినిమాకు విశాల్ చంద్రశేఖర్ సంగీతం అందించబోతున్నారు. కల్కి 2898 ADతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ప్రభాస్ ఇక ప్రభాస్ రీసెంట్ గా కల్కి 2898 AD సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. నాగశ్విన్ తెరకెక్కించిన ఈ science fiction movie box office దగ్గర రికార్డుల మోత మోగించింది. ఈ చిత్రం ఏకంగా 1200 కోట్లు వసూలు చేసింది. ఈ మూవీలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ కీలక పాత్రలు పోషించారు. దీపికా పదుకొనే, దిశ పటాని హీరోయిన్లుగా కనిపించారు. ప్రస్తుతం ప్రభాస్ రాజాసాబ్ ప్రమోషన్ కార్యక్రమాలు మొదలుపెట్టారు. రీసెంట్ గా వీడియో గ్లిమ్స్ అయితే వదిలారు. ఈ సినిమాకు మారుతి దర్శకత్వం వహిస్తుండగా మాళవిక మోహన్, నిధి అగర్వాల్ ఫీమేల్ లీడ్స్ పోషిస్తున్నారు.